Muhurtha Bala Siksha. మనం ఇందులో నెలలు, మాస పర్వాలు అవన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ చైత్ర మాసంలో వచ్చేటువంటి పర్వాలు వాటి యొక్క నిర్ణయాల మీద ఒక చిన్న విశ్లేషణ చెప్పుకుంటూ వెళ్దాం. ఇక్కడ చైత్రమాసం చైత్రశుద్ధ పాడ్యంతో మనకి ఉగాది ప్రారంభమవుతుంది. ఉగాది దగ్గర నుంచి ప్రారంభం చేసి మనకి వసంత నవరాత్రులు అనేది ఒక విశేషమైనటువంటి దీక్ష. ఈ మంత్రశాస్త్ర పర్వమైనటువంటి విషయాల్లో అందరూ కూడా చైత్రమాసంలో మరి వసంత ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి ఈ వసంత ఋతువు అనేది అధిక మాసంతో కూడా కలిపి ప్రారంభమవుతుంది కదా అని పాఠాంతరం ఒకటి ఉంది. అయితే ఇక్కడ మనకి ఆ ఒక్క ఉగాది అనేటువంటి నిర్ణయాన్ని ఒకదాన్ని సపరేట్గా మనం ఒక ఎపిసోడ్ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని ఆపి ఈ వసంత నవరాత్రులు అవన్నీ కూడా ఆ ఉగాదితో ముడిపడి అధిక మాసం వచ్చినప్పుడు ఎట్లా చేయాలి అని దాని మీద ఉంది. అది చాలా విశిష్టమైనటువంటి ప్రకరణం. ప్రతి మాసంలోనూ ఉన్నటువంటి కొన్ని ఎపిసోడ్లు విడివిడిగా చేసుకుంటూ వచ్చాం. ఉగాది కూడా ఆల్రెడీ చేయడం అయింది. అయితే అది బ్రాడ్కాస్టింగ్ చేయడం కారణంగా దాని గురించి ఇప్పుడు అదొకటి ఆపి ఆ ఉగాది అనే పర్వం ఉగాది నాడు ప్రారంభం చేసేటువంటి వసంత నవరాత్రుల పర్వాన్ని ఆపి మిగతా అంశాలని చెప్పుకుంటూ వస్తాయి. ఇందులో కూడా ఆల్రెడీ శ్రీరామనవమి పర్వాన్ని ఎట్లా నిర్ణయం చేయాలి అనే దాని మీద ఒక ఎపిసోడ్ మనం చెప్పుకున్నాం గతంలో. కాబట్టి దాన్ని కూడా ఇక్కడ స్పృశించకుండానే మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అధిక మాసంలో మరి వసంత ఋతువు అనే పేరు చెప్తున్నాం. అధిక మాసం వచ్చాకే వసంత ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి మనం అక్కడి నుంచే మనం ఈ పండుగలు వ్యవహారాలను కూడా తీసుకోవాలా. అధిక మాసంలో ఋతు సంబంధంగా వచ్చినటువంటి పండుగ పర్వాలు తీసుకోవాలా. అధిక మాసం కూడా కొత్త సంవత్సరంలో ప్రారంభమవుతుంది కాబట్టి కొత్త సంవత్సరంలో లెక్కగా అధిక మాస చైత్రశుద్ధ అధిక చైత్ర శుద్ధ పాడ్యమైన ఉగాదిగా తీసుకోవాలా. లేదు అధిక మాసానికి పర్వాలేమో పనికిరావు కాబట్టి నిజ చైత్రమాస శుద్ధ పాడ్యమిని పర్వంగా తీసుకోవాలా. అయితే మరి ఈ నెల రోజుల్ని ఏ సంవత్సరంలోకి లెక్క వేయాలి అనేటువంటి చర్చలో భాగంగా అధిక మాసంతో వచ్చినటువంటి చైత్రశుద్ధ పాడ్యమినే ఉగాదిగా తీసుకుని ముందుకు వెళ్ళమని చెప్పేసి కొన్ని గ్రంథవాక్యాలు ఉన్నాయి. ఇక్కడ అధిక మాసంలోనే మన వసంత నవరాత్రులు కూడా ప్రారంభం చేసి మిగతా పర్వాలన్నీ కూడా నిజమాసంలో తీసుకోమని చెప్పేసి పాఠాంతరాలు కూడా కొన్ని చెప్పబడున్నాయి. కాబట్టి వాటి మీద ఒక ఉగాది అనేటువంటి నిర్ణయంతో ఒక సపరేట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అది కాకుండా మిగతా పర్వాల యొక్క విశిష్టతలన్నీ కూడా ఈ రోజున తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక్కడ చైత్రశుద్ధ విధినాడు ఉమా శివాగ్ని పూజ. ఈ ఉమా శివాగ్ని పూజ విధియ మరుసటి రోజు మిగులు ఉన్న రోజునే తీసుకుని మనవాళ్ళు ఉమా శివ అగ్ని అంటే ఉమా శివ అగ్ని ముగ్గురు మూడు దేవతామూర్తులు అవి మర్నాడు పాడ్యం విధితో కూడుకున్న తదియ ఏదైతే ఉంటుందో అంటే విధియ శేషంగా ఉన్నటువంటి రోజునే ఉత్తమ మన్వాది చైత్రశుద్ధ తదీనాడు కుతపాద్య ఘడియలు. కుతపాద్య ఘడియలు, కుతప ఘడియలు అంటే ఆ 8వ ముహూర్తం అంతా కూడా కుతప ఆద్య ఘడియలు అంటే కుతప కాలానికి ప్రారంభంలో స్పర్శ అయి ఉండాలి తప్పనిసరిగా. అటువంటి కుతపకాలం అంటే పగటి కాలాన్ని 15 ముహూర్తాలు ఇస్తే అందులో 8వ భాగం కుతపకాలం. ఆ కుతపకాలానికి ఆద్య ఘడియల్లో ఈ తదియ ఏ రోజైతే చైత్రశుద్ధ తదియ అయితే రోజు ఉంటుందో ఆ రోజున మన వాళ్ళు దీన్ని సంబంధించినటువంటి వ్రతం అంటే మన ఉత్తమ మన్వాది చేసుకోమని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. కృష్ణపక్షంలో వచ్చేటువంటి మన్వాదులన్నీ కూడా అపరాహ్న వ్యాప్తికి తీసుకోమని, శుక్లపక్షంలో వచ్చేటువంటి మన్వాదులన్నింటికి కూడా కుతపాద్య ఘడియలు తీసుకోమని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. ప్రారంభే కుతపే శ్రాద్ధం సర్వత్ర పితృకర్మణి, సర్వత్ర పితృకర్మణి సర్వస్మిన్ పితృకర్మణి మన్వాది శ్రాద్ధ కర్మణిత్యర్థ. కుతపకాలస్తు దినస్యాష్టమే భాగే యదా మందాయతే రవిః సకాలః కుతపో నామ పితృణాం దత్తమక్షయం అని చెప్పుకుంటూ వచ్చారు. అందువలన అక్కడ మనం ఈ యొక్క కుతప ఘడియలను తీసుకుంటున్నాం. తర్వాత అదే మరి తదీనాడు సౌభాగ్య గౌరీ వ్రతం అని చెప్పేసి చేసుకొస్తారు. ఈ సౌభాగ్య గౌరీ వ్రతమే కాకుండా మాస గౌరీ వ్రతం అనే పేరుతో ప్రతి మాసంలోనూ కూడా ఈ యొక్క గౌరీ వ్రతాలు చేయడం అనేది సౌభాగ్య వృద్ధి కోసం చెప్పి స్త్రీలు ఆచరించడం జరుగుతూ ఉంటుంది. అది ఈ 12 మాసాలకి కూడా మరి ఈ గౌరీ పేర్లు విడివిడిగా చెప్పుకుంటూ ఉటంకిస్తూ ఆ గౌరీ అనేటువంటి శబ్దంతో వ్యవహారం చేసుకొస్తూ ఉంటారు. దాన్ని మనం ఇక్కడ తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. తర్వాత దీనికి మాస గౌరీ వ్రతం అని కూడా మరి పిలుస్తుంటారు. ఇక్కడి నుంచి ప్రారంభం చేస్తారు కాబట్టి. అది అయిపోయిన తర్వాత శివడోలోత్సవం గౌరీ వ్రతం, అస్యమేవ మాసి గౌరీ వ్రతం శివడోలోత్సవం చ కార్యం. తదుక్తం భవిష్యత్ పురాణ యా శుక్లా చైత్రమాసస్య తృతీయా నృపసత్తమ గౌరీ వ్రతం తదారభ్య కుర్యాదా మాధవాగ్నికాత్. తదారభ్య చైత్రశుక్ల తృతీయామారభ్య మాధవాగ్నికాత్ వైశాఖ శుక్ల తృతీయ పర్యంతం మాసమాత్రం గౌరీ వ్రతం కార్యమిత్యర్థ. ఇక్కడ ఒక నెల రోజుల పాటు గౌరిని దీక్షగా అనుష్ఠించడం ఉంది. ఇక్కడ మనం అక్షతృతీయ అనే పేరు రోజున అక్కడ గౌరీ వ్రతం చేస్తాం, గౌరీ పూజ అక్షతదీయ నాడు. ఆ గౌరీ పూజకి దీక్ష కొంతమంది మాస గౌరీ వ్రతం అనే పేరుతో దీక్ష ఇక్కడి నుంచి ప్రారంభం చేస్తుంది. నెల రోజులు కూడా మరి దీక్షగా అమ్మవారిని అర్చించడం అనేది చేస్తూ ఉంటారు. ఆ రోజునే మరి సౌభాగ్య గౌరీ వ్రతంగా కూడా ఆచరిస్తున్నారు. ఈ తదీనాడే సౌభాగ్య శయన వ్రతం అని చెప్పేసి మరి ఉమానాథుని వ్రతం చేయాలి ఈ రోజున. అలాగే దీన్ని మన వాళ్ళందరూ కూడా మాస గౌరీ వ్రతం, సౌభాగ్య గౌరీ వ్రతం ఇవన్నీ కూడా చైత్రశుద్ధ తదినాటి పర్వాలు రాస్తూ ఉంటారు, గమనించుకోవచ్చు. గణేష పూజ చైత్రశుక్ల చతుర్థ్యాం గణేష పూజా కార్య సా పూర్వధాగ్రాహ్య తదగ్నం పురాణ సముచ్చయ చైత్రశుక్ల చతుర్థ్యాంతు గణేశం పూజయన్ నృప దూర్వా బిల్వదలై సమ్యక్ సర్వసిద్ధిప్రదాయకం. ఇక్కడ గణపతిని దూర్వా అంటే గరికతోను, బిల్వదళాలంటే మారేడు దళాలతోనూ కనుక అర్చన చేస్తే ఆయన బాగా అనుగ్రహించే అవకాశం వస్తుంది. ఇది పురాణ సముచ్చయం తెలియజేస్తోంది. మరి ఇక్కడ పంచమే వేద పనికిరాదు, తృతీయ వేద అంటే తదీయ వేద తీసుకోవచ్చని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. మరి ఆ గణపతిని కనుక ఈరోజు అర్చిస్తే దాని ప్రభావంగా సర్వసమృద్ధి చేకూరుతుందని చెప్పేసి మనకి పెద్దల దగ్గర నుంచి వస్తున్న వాక్యం. దీనికి నాగపంచమి అనే పేరుతో పంచమిని నిర్ణయం చేశారు. అలాగే దీనికి షష్ఠి విద్య గ్రహించాలి. తర్వాత చైత్రశుద్ధ పంచమి కుతపకాల వ్యాప్తికి ఉన్నటువంటి పంచమిని మరి కుతపకాల సంబంధంలో మరి శ్వేతవరాహ కల్పం అనేటువంటి దాన్ని ఆచరించాలి. ఇక్కడ స్నానం దానం చేస్తే పుణ్యం అని చెప్పేసి పృథ్వీ చంద్రోదయం అనేటువంటి గ్రంథంలో ఉన్నట్టుగా ఈ వ్రత నిర్ణయ కల్పంలో చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత దీనికే ఈ వసంత నవరాత్రుల సందర్భంగా చేస్తున్నటువంటి దీక్షలోనే దీనికి కూడా శ్రీ పంచమి అని కూడా పేరు వస్తుంది. ఏషైవ శ్రీ పంచమి అస్యాం లక్ష్మీ పూజాకార్య శుక్లాయామథ పంచమ్యాం చైత్రే మాసి శుభానన శ్రీ బ్రహ్మలోకాన్ మానుష్యం సంప్రాప్త కేశవాజ్ఞయ తస్తాం పూజే తత్ర యస్తం లక్ష్మీ సముచ్చతి. చైత్రశుక్ల శుద్ధ పంచమి శ్రీ పంచమి. ఈ శ్రీ పంచమి నాడు లక్ష్మీ పూజ చేయాలి. మరి ఇదే గుర్తుపెట్టుకోండి, మాఘమాసంలో కూడా మాఘశుద్ధ పంచమి మనం లక్ష్మీదేవిని మల్లెలతో అర్చిస్తే చాలా విశేషం అని చెప్పుకున్నాం. ఆ తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటికంటే కూడా గ్రంథస్థంగా మనకి దొరికేటువంటి అంశాలు భిన్నంగా కనబడుతున్న అంశాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. సూర్య పూజ, చైత్రశుక్ల సప్తమి నాడు సూర్య పూజ. ఈ సూర్య పూజని మనం చైత్రశుద్ధ సప్తమి నాడు ఆచరించడం మూలంగా పూజాం కృత్వా క్షయాదిభ్యో రోగేభ్యో ముచ్యతే సదా. ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహిస్తే కనుక సప్తమి నాడు ఈ యొక్క చైత్రశుద్ధ సప్తమి నాడు చేసేటువంటి పూజా కార్యక్రమం వల్ల సమస్తమైనటువంటి రోగాలు, క్షయాది రోగాలు కూడా నశిస్తాయని చెప్పేసి మరి చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఈ వ్రతాలన్నింటినీ కూడా సప్తమి విషయంలో పూర్వవిధనే తీసుకోవాలని చెప్పేసి కూడా మరి చెప్పుకుంటూ వచ్చారు. అష్టమి నాడు భవానీ యాత్ర చేస్తూ ఉంటారు. ఈ అష్టమి నాడు భవానీ యాత్ర తర్వాత నవమి నాడు అశోకరుద్ర పూజ, అశోక పాలిక ప్రాశనం అని చెప్పేసి ఈ అష్టమి నాడు నవమి నాడే అశోకరుద్ర పూజ, అశోక పాలిక ప్రాశనం, అశోకరుద్ర పూజ, అశోక మొగ్గల యొక్క ప్రాశనం కూడా చేయాలంటారు. అశోక వృక్షం దానికి వచ్చేటువంటి మొగ్గలు అంటే పూల యొక్క మొగ్గలు, వాటిని మరి ప్రాశనం చేయమన్నారు. అంటే అది ఈ అశోక వృక్షాలు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ లోకల్గా లభిస్తున్న అశోక వృక్షాలు కాదు, ఉత్తరాదిలో హిమాలయాల్లో ఉన్నటువంటి అశోక వృక్షాలు. దానికి చేయడం మూలంగా వాజ్పేయి యాగం చేసినంత ఫలితాలు వస్తాయా అని చెప్పేసి ఆ అశోక మొగ్గల్ని ఇట్లా తాగడం మూలంగా అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. స్నానం ఆచరించాలి. చేసుకొచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత అశోకరుద్ర పూజ చేయాలి అశోక పుష్పాలతో. ఆ తర్వాత ఆ అశోక రుద్ర అశోకాలకు సంబంధించిన వాటిని ఆ యొక్క మొగ్గల్ని త్రాగాలని చెప్పేసి చెప్పుకుని వచ్చాడు. చైత్ర శుక్లాష్టమి నాడు పునర్వసు నక్షత్రంలో అశోక మొగ్గల్ని కనుక పానం చేస్తే శోకం లేదు, శోకం లేకుండా నవిద్యతే శోకం చేస్తే సహా అశోక. అందువలన దాన్ని త్రాగడం మూలంగా చైత్రశుద్ధ అష్టమి నాడు ఇంకా మనిషికి జన్మలో కష్టాలు ఉండవని చెప్పేసి చెప్పుకుని వచ్చాడు. వృషభ లగ్నం పునర్వసు నక్షత్రం వలన అది వ్యాప్తి అయ్యేట్టుగా వృషభ లగ్నం సహజంగా ఈ చైత్రశుద్ధ అష్టమి నాడు ఎప్పుడు కూడా ప్రాతకాలంలో ఉంటూ ఉంటుంది. ఆ ప్రాతకాలంలో ఈ యొక్క వృషభ లగ్న సమయానికి అష్టమి ఏ రోజు ఉంటే ఆ రోజునే చేయాలి. అలాగే ఆ రోజున పునర్వసు నక్షత్రం వస్తే విశేషం చెప్పుకుని వచ్చారు. శ్రీరామనవమి, ఈ శ్రీరామనవమి యొక్క నిర్ణయం ఒక మనం సపరేట్గా ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం కాబట్టి దాని మీద మీ అందరికీ కూడా ఆ ఎపిసోడ్ విని మీరు విజ్ఞానాన్ని తెచ్చుకుంటారని చెప్పి ఆశిస్తూ, ధర్మరాజ దశమి చైత్రశుద్ధ దశమి నాడు ధర్మరాజు పూజ చేయాలి. ఇక్కడ ధర్మరాజు యొక్క పూజ చేయడం మూలంగా సర్వదుఃఖాలు నశిస్తాయని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. సంపూర్ణ దశమి దినంలోనే ఈ పూజ చేయాలి. ఆ సంపూర్ణత్వం అనేది ఎట్లా వస్తుందంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నటువంటి రోజున అర్చన చేయమని, ఇంకా కాని పక్షంలో సహజంగా వ్రతాదుల యొక్క విషయంలో మనం చేసేటువంటి నిర్ణయాల్లో ప్రాతకాలంలో ఉన్నటువంటి 3 ముహూర్తాల వ్యాప్తిగా ఉన్నటువంటి తిథిని మనం అర్చనలకి వాడుకుంటాము. అదే రీతికి అక్కడ తీసుకోవచ్చు. విష్ణు డోలోత్సవం చైత్రశుద్ధ ఏకాదశి. ఈ చైత్రశుద్ధ ఏకాదశి నాడు మరి విష్ణు డోలోత్సవం చేయాలి. ఈ ఏకాదశి యందు విష్ణువుకు దమనార్చన చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తికి ఆందోళనలో సేవించి రాత్రి జాగరణ చేస్తారని చెప్పి బ్రహ్మవేత్త పురాణం చెప్తోంది. తర్వాత రుక్మిణి పూజ, అస్యామే ఏకాదశ్యాం రుక్మిణి పూజ కర్తవ్య ఉక్తంచ బ్రహ్మపురాణే ఏకాదశ్యాం తత స్త్రీభిర్దేవీ పూజ్యా చ రుక్మిణి పుష్పాలంకార ధూపాన్నస్త్రై బ్రహ్మణ తర్పణై. ఈ యొక్క ఏకాదశి నాడు రుక్మిణి పూజ చేయాలి. స్త్రీలు రుక్మిణి సంబంధంగా గంధ పుష్ప ఫల ధూపదీప నైవేద్యాల చేత నూతన వస్త్రాల చేత రుక్మిణి అమ్మవారిని పూజిస్తారు. అక్కడ బంగారు వామన ప్రతిమను కూడా ఉంచి ద్వాదశి నాడు ఈ యొక్క అర్చన చేసినటువంటి వామనమూర్తి యొక్క ప్రతిమని బ్రాహ్మణుడికి దానం చేయమని చెప్పేసి స్కందపురాణం తెలుస్తుంది. ఏకాదశ్యాం చైత్రమాస్య శుక్లే వామన సంజ్ఞికాం సువర్ణ ప్రతిమాం కృత్వా సంపూజ్య విధిపూర్వకం అని చెప్పేసి ఈ యొక్క వామనమూర్తిని అర్చన చేయమని చెప్పారు. అదే రుక్మిణి పూజతో పాటు వామనుడు కూడా అర్చన చేశాక ద్వాదశ్యాంబరతుర్థయ స్నాత్వా సంయక నరాధిప విప్రాయదధ్యాది స్వర్గమోక్షాయ సిద్ధయ అన్నాడు. అట్లాగా అర్చన చేసి ఉపవాసం ఉండి ఏకాదశి వ్రత నిర్ణయాలకు సంబంధించినటువంటి ఎపిసోడ్ మనం ఒకటి చెప్పుకున్నాం. అందులో ఏ విధంగా అయితే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలో అదే రీతిగా ఆచరించి ద్వాదశి నాడు ప్రాతకాలంలో అర్చన పూర్తి చేసుకుని ఈ పారణ చేసేదానికి ముందుగానే ఈ యొక్క సువర్ణ వామన ప్రతిమని కనుక దానం చేస్తే దాని మూలంగా మరి అతనికి బ్రాహ్మణుడు దానం ఇవ్వడం మూలంగా మొత్తం అంతా కూడా చేసిన పాపాలను కూడా పోయి స్వర్గానికి వెళ్ళే అవకాశం వస్తుందని చెప్పేసి బ్రహ్మపురాణం, స్కంద పురాణం ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క వ్రత నిర్ణయ కల్పంలో చెప్పబడింది. ఆ తర్వాత అనంగ పూజ. అనంగ పూజ అనేది చైత్రశుద్ధ త్రయోదశి నాడు చేస్తూ ఉంటాం. మన్మథ పూజ. అనంగుడు అంటే మన్మధుడు అనమాట.
ఆ తర్వాత చందనం కర్రని తీసుకొచ్చి చందనం కర్రతో మన్మధుడి యొక్క ప్రతిమను తయారు చేసి అది కూడా ప్రయత్నపూర్వకంగా మనమే చేసుకోవడం విశేషం అని కూడా చెప్పుకుంటూ వస్తాడు. ఆ దాన్ని కనుక అర్చిస్తే కనుక విజయం కలుగుతుంది అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. మధౌ శుక్లత్రయోదశ్యాం మదనం చందనాత్మకాం కృత్వా సంపూజయత్నైన విజయం సమవాప్నుయాత్ అని చెప్పేసి కాలదర్శ అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది. అది ఈ పంచాంగాల్లో అనంగ పూజ అని రాస్తుంటారు. తర్వాత దమనోత్సవం. ఈ దమనం, మరువం అని చెప్పి రెండు రకాల పత్రులు మనకి దొరుకుతూ ఉంటాయి. పూల కొట్టల్లో అమ్ముతూ ఉండేవాళ్ళు పూర్వం దమనం అనేది. ఇప్పుడు మనకి ఆంధ్రదేశంలో దమనం చాలా తక్కువ ప్రాంతాల్లో కనబడుతోంది, అసలు కనబడట్లేదని కూడా చెప్పుకోవచ్చు. ఈ దమనం తమిళనాడులో బాగా దొరుకుతోంది. ఈ దమనం తీసుకొచ్చి చైత్రమాసంలో ఈ శుక్లపక్షంలో దేవతామూర్తులని అర్చన చేయడం మూలంగా దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్తూ ఉంటారు. అందులో ప్రధానంగా మరి లింగ పురాణంలో చెప్పిన వాక్యం ఏమిటంటే చైత్రశుక్ల త్రయోదశ్యాం దమనమేవార్చయేచ్ఛివం అబ్ధపూజ ఫలా ప్రాప్య నా సనరో ధనికో భవేత్. దమనం తీసుకొచ్చి కనుక శివుణ్ణి అర్చించిన వాడికి ఈ త్రయోదశి నాడు ఎవరైతే అర్చిస్తూ ఉంటారో వాళ్ళకి ఐశ్వర్యవంతులుగా జీవించే యోగం వస్తుంది, అఖండ ఐశ్వర్యం లభిస్తుందని చెప్పేసి లింగ పురాణం తెలియజేస్తుందయా అని చెప్పారు. తర్వాత చైత్ర శుక్ల చతుర్దశి శైవ చతుర్దశి. మరి ఆ శైవ చతుర్దశి అనేసరికి ఆ రోజున చైత్రమాసంలో శ్రావణ మాసంలో శుక్ల చతుర్దశి ఎట్లా నిర్ణయం చేయాలి అంటే రాత్రి వ్యాప్తిగా ఉన్న చతుర్దశిని తీసుకుని శైవ చతుర్దశి చేయాలి. శివ సంబంధమైనటువంటి వ్రతాల్లో నక్తం అలాగే జాగరణ రెండు కూడా విశేషమైన స్థానాన్ని పొంది ఉన్నాయి. కాబట్టి ఆ శైవ చతుర్దశి రాత్రి వ్యాప్తిగా ఉన్నటువంటి చతుర్దశిని తీసుకుని శైవ చతుర్దశిని రాయాలి. తర్వాత కర్దమ క్రీడ, చైత్రశుద్ధ చతుర్దశి ప్రాతకాల వ్యాప్తినిగా ఉన్న రోజున కర్దమ క్రీడ అనేది ఆచరించాలి. ఈ కర్దమ క్రీడ అంటే ఏమంటే మన కాముని మంత్రం చేత మరి చేస్తారు. ఈ ఉపాసనా క్రమం అంతా కూడా స్త్రీలతో కలిసి ఈ కర్దమ క్రీడ అనేటువంటిది చేస్తూ ఉంటారు. దాని మూలంగా త్రైలోక్యానందం వస్తుంది. అలాగే క్రీడానంతరం చతుర్దశి నాడే స్త్రీ పురుషులు కూడా కర్దమ క్రీడను ఆచరించాలి. ప్రాతకాలంలో ఒక జాముకాలం మాత్రమే కర్దమ క్రీడను ఆచరించాలని చెప్పి లింగపురాణం తెలియజేస్తోంది. అందులో చతుర్దశి ప్రాతకాల వ్యాప్తిగా ఉన్న రోజున పంచాంగాల్లో మనం ఈ యొక్క కర్దమ క్రీడను రాస్తూ ఉంటాం. ఇక్కడ మత్స్య జయంతి అనేటువంటి వ్రతం ఒకటి మనకి ఇక్కడ ధర్మసింధుకి, ఇక్కడ మన వ్రత నిర్ణయ కల్పవల్లికి, అలాగే మరి ఇతరమైన గ్రంథాల్లో కూడా తేడాలు ఉన్నాయి. ఈ మత్స్యావతారాలు వివిధ కల్పాల్లో వివిధ తిథుల్లో జరిగినటువంటి అంశాలు ఉన్నాయి. వరాహమూర్తి అట్లాగే ఉంది. ఆదివరాహమూర్తి వేరు, యజ్ఞవరాహమూర్తి వేరు. గ్రంథాల్లో ఉన్న వాటిని ఇది ఏ కల్పానికి సంబంధించినటువంటి అవతార విశేషం అనేది మనకు తెలియక పొరపాటున ఏదో పొరపాటున ఉంది ఇక్కడ అనుకుంటూ ఉంటాం. కానీ అది పొరపాటు లేదు, గ్రంథంగా కరెక్ట్గానే ఉంది. కానీ మనం దాన్ని అర్థం చేసుకునే స్థాయిలో మన నాలెడ్జ్ లేక వాళ్ళు తప్పు రాశారు, వీళ్ళు ఒక తిథి రాశారు, వాళ్ళు ఒక తిథి రాశారు అనుకుంటూ ఉంటాం. ఈ వరాహ జయంతి, మత్స్య జయంతి, అలాగే వామన జయంతి, పరశురామ జయంతి అనేవి మనకి పంచాంగాల్లో భిన్నమైనటువంటి తేడాలు ఉన్నాయి. పిడపర్తి వారు రాసినటువంటి మత్స్య జయంతి అనేటువంటి పర్వం, మిగతా పండుగల్లో తంగిరాల వాళ్ళు కానీ మేము కానీ రాసినటువంటి తిథి, ఇప్పుడు తమిళనాడు నుంచి వచ్చేటువంటి పంచాంగాల్లో వస్తున్నటువంటి తిథి, ఈ మూడింటికి తేడా ఉంది. ఈ మూడింటికి కూడా మూడు గ్రంథాల ఆధారం ఉన్నాయి. వీటికి పురాణం కూడా సమర్థించేటువంటి అంశాలు కొన్ని చోట్ల ఉన్నాయి. అంటే ఆ అవతార గాథలు కల్పాల్లో కల్పాల్లో వచ్చినటువంటి దాని మీద మనకి నాలెడ్జ్ ఉంటే దాన్ని ఏ అవతారం ఏ సందర్భం అనేది ఒక క్లాసిఫికేషన్ మనం ఇవ్వగలుగుతాం. ఈ జ్యోతిషం చదువుకున్న వాళ్ళందరూ కూడా పురాణాల మీద అవగాహన లేక, ఉన్నప్పటికీ అంత లోతైన నాలెడ్జ్ లేక, పురాణాల మీద అవగాహన ఉన్న వాళ్ళు దీన్ని విశదీకరించి చెప్పలేక, ఇవి చూస్తున్న వాడికి వీళ్ళకే ఎప్పుడో తెలియదండి అని వ్యంగ్యమైన కామెంట్ చేసేందుకు వీలైనటువంటి అవకాశాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. నేను అందుకోసం నా పంచాంగంలో దశావతార జయంతులు గత సంవత్సరం నుంచి మార్చేశాను. ధర్మసింధు ప్రకారంగా ఇట్లా అంటే మొదటి నుంచి కూడా అలవాటు ఉంది, ధర్మసింధు ప్రకారం వ్రత నిర్ణయ కల్పవల్లి ప్రకారం రాసే అలవాటు ఉంది. ఇప్పుడు దాన్ని స్పష్టంగా ఒక టేబుల్ ఫామ్లో ఇస్తూ వస్తున్నాను. అలాగే మరి ఈ యొక్క వివరాలు దేనికి అంటే ఆ వివరాలు తెలుసుకోవాలి. తెలుసుకుంటే కనుక తిథులు తేడా ఎందుకు వస్తున్నాయి దాని మీద అవగాహన ఉంటే మనం వెక్కిరింపు ధోరణి కనీసం మనకైనా మన పంచాంగాలు చూసినప్పుడు వెక్కిరింపు ధోరణి లేకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయని చెప్పేసి ప్రత్యేకంగా తెలియజేయడం అవుతుంది. పౌర్ణమి నాడు చైత్రశుద్ధ పౌర్ణమి నాడు రౌచ్యమన్వాది కుతపకాల ఘడియల్లో కుతప ఆది ఘడియలు కుతపకాలం ప్రారంభమైన ప్రారంభ ఘడియల్లో కనుక ఉన్న రోజున ఈ రౌచ్యమన్వాది చేయాలి. అలాగే పౌర్ణమి నాడే ఇంద్రపూజ, ఈ ఇంద్రపూజ దేవి పురాణం తెలియజేస్తోంది. అలాగే సమస్త దేవతలకి కూడా ఈ చైత్రశుద్ధ పౌర్ణమి నాడు దమన పూజ చేయడం మంచిది అని చెప్పేసి వాయు పురాణం చెప్తూ వచ్చింది. ఈ అమావాస్య పౌర్ణమి నాడు మనం కేవలం శివుడికేమో త్రయోదశి నాడు చెప్పారు, ఇక్కడ సర్వదేవతలకు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత చైత్రశుద్ధ తదినాడు ధర్మసింధు మత్స్యజయంతి తెలియజేస్తోంది. చైత్రశుద్ధ పంచమి నాడు మనకి మద్రాసు నుంచి వచ్చేటువంటి పంచాంగాల్లో మత్స్య జయంతి రాయబడుతోంది. ఇక్కడ ఈ వ్రత నిర్ణయ కల్పవల్లి కారుడు ఏం చేశాడంటే చైత్రబహుళ పంచమి నాడు మత్స్య జయంతిని ఇచ్చాడు. అయితే కాలం ఏమిటి అంటే ఈ తిథి ఏదైనా సరే ప్రాతకాలంలో మత్స్యావతారం ఉత్పత్తి అయిందని కథాగమనాల్లో పురాణాలు దొరుకుతుంది. కాబట్టి ప్రాతకాల వ్యాప్తిగా ఉన్నటువంటి ఈ తిథిని తీసుకుని మనం ఈ యొక్క మత్స్యజయంతి రాసుకోవాలి. ఆ తర్వాత వరాహ జయంతి కూడా వ్రత నిర్ణయ కల్పవల్లి అనేటువంటి గ్రంథం చైత్ర బహుళ త్రయోదశి నాటిని సమర్థించింది. మధ్యాహ్న కాలంలో వరాహమూర్తి యొక్క అవతారం జరిగిందని, కాబట్టి మధ్యాహ్న వ్యాప్తిగా ఉన్నటువంటి తిథిని తీసుకోమని చెప్పేసి చైత్రకృష్ణ త్రయోదశి నాటి కాలాన్ని చెప్పుకుంటూ వచ్చింది. కానీ అది బ్రహ్మాండ పురాణ ఆధారంగా వరాహ జయంతి చెప్పుకుంటూ వచ్చారు. భాద్రపద శుద్ధ తదినాడు అపరాహ్న వ్యాప్తిగా ఉన్నటువంటి తిథినాడు మనకి వరాహ జయంతి రాయడం అనేది అలవాటుగా ఉంది. అయితే ఈ రెండు వరాహ జయంతులు నిజమేనా అంటే ఆది వరాహ జయంతి, యజ్ఞవరాహ జయంతిగా మనం దీన్ని వర్గీకరణ చేసుకోవడానికి ఇక్కడ అవకాశాలు పురాణ వాంగ్మయం బాగా తెలిసిన వాళ్ళ ద్వారా అర్థమవుతోంది. ఆ తర్వాత చైత్రబహుళ చతుర్దశి నాడు శివసన్నిధి స్నానం, దీనికి కూడా ఆ తిథి ఉదయకాల వ్యాప్తిగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తోంది. ఇప్పుడు ఇవాళ ఈ చైత్రమాసంలో ఉన్నటువంటి వ్రతాలు రాసే విధానం గురించి మనం ఇక్కడ తెలుసుకున్నాం. దీని తర్వాత చైత్రబహుళ అమావాస్య నాడు కూర్మకల్పం, ఇది శ్రాద్ధ దినం కాబట్టి అపరాహ్న వ్యాప్తిగా ఉన్నటువంటి తిథిని అమావాస్య తిథి నాడు కూర్మకల్పం రాసుకోవాలి. ఇక వైశాఖ మాస పర్వాల యొక్క అంశాన్ని రేపటి రోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.